అల్లూరు జిల్లా కొయ్యూరు మండలంలో ముందస్తు సమాచారంతో భారీ గంజాయిని కొయ్యూరు పోలీసులు పట్టుకున్నారు కొయ్యూరు పోలీస్ స్టేషన్ పరిధిలో బుదరాల పంచాయతీ సమీపంలో పోలీసులు తనిఖీలు నిర్వహించారు రెండు కోట్లు విలువ చేసే రెండు వందల డెబ్బై తొమ్మిది ప్యాకెట్లలో ఎనిమిది వందల యాభై కేజీల భారీ గంజాయి రెండు కార్లు ఒక ద్విచక్ర వాహనం ఒక సెల్ ఫోన్ను పోలీసులు స్వాధీనం చేసుకుని ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారు మరో ఐదుగురు పరారీలో ఉన్నారు పరారీలో ఉన్న వ్యక్తుల కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు ఉయ్యూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నిన్న ఈరోజు రెండు పెద్ద మోతాల్లో గాంజాయి పట్టుకోవడం జరిగింది అండ్ కేసు కూడా రిజిస్టర్ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది మొదటి కేసు వచ్చి నైన్టీ త్రీ బై ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎన్డీపీఎస్ యాక్ట్ మనం రిజిస్టర్ చేస్తాం ఉయ్యూరు పిఎస్ లిమిట్స్లో అందులో ఒక ఆటోలోని గాంజాయి తరలిస్తారని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది నిన్న సాయంత్రం వెహికల్ చెకింగ్ అక్కడ పెట్టి ఎస్ఐ గారు అండ్ స్టాఫ్ సిబ్బందితో వెళ్ళి ఆటో ఆపిన తర్వాత అందులోనొక నలుగురు వ్యక్తులు మనకి పట్టుబడడం జరిగింది మూడు బస్తాలు గాంజాయి తోని వాళ్ళు నూట పది కేజీలు గాంజా తరలిస్తున్నట్టు మనకి తెలిసిందండి వెరిఫై చేసిన తర్వాత వాళ్ళందరినీ కూడా ఈరోజు రిమాండ్కి తరలించడం జరిగింది వాళ్ళందరూ కూడా జీకే వీధి అండ్ చింతపల్లి రెండు మండలాలకి సంబంధించిన వ్యక్తులుగా గుర్తించడం జరిగింది రెండో కేసు వచ్చి నైన్టీ ఫోర్ బై ట్వంటీ ట్వంటీ ఫోర్ కొయ్యూరు పిఎస్డి మున్సిపల్ ఎన్డిపిఎస్ యాక్ట్ కింద రిజిస్టర్ చేయడం జరిగింది ఈరోజు తెల్లవారుజామున ఈ చీడిపాలెం జంక్షన్ దగ్గర వెహికల్ చిన్న చేసిన సమయంలో ఒక టూ వీలర్ పైలట్ కింద వచ్చి మన పోలీస్ వాళ్ళు ఆపేలోపే అక్కడ నుండి ముద్దాయిలు పారిపోవడం జరిగారు దాని వెంటనే ఒక రెండు వెహికల్స్ జైలో కార్స్ వచ్చి వచ్చాయి వాటిని ఆపగా అందులో కూడా కొంతమంది ముద్దాయిలు పారిపోవడం జరిగింది అండ్ అనుమానాస్పదంగా ఉన్న ఇద్దరు డ్రైవర్ని అడగ అందులోని గాంజా తరలిస్తున్నట్టు వాళ్ళు ఒప్పుకున్నారు ఇందులోని మొత్తం ఒక కారు రెండు రెండు కార్లు ఒక మోటార్ వెహికల్ సీజ్ చేయడం జరిగింది అండ్ ఎనిమిది వందల యాభై ఒకటి ఎయిట్ ఫిఫ్టీ వన్ పేజీస్ ఆఫ్ గాంజా కూడా సీజ్ చేయడం జరిగింది ఇది మొత్తం రెండు వందల తొంభై డెబ్బై తొమ్మిది ప్యాకెట్లు గాంజా ప్యాకెట్ కింద వాళ్ళు సర్ది ప్యాక్ చేయడం జరిగింది ఇది వాళ్ళు నెట్వర్క్ అంతా కూడా మేము ఫైండ్ అవుట్ చేసి వెరిఫై చేసి త్వరలో పట్టుకోట్ అందరికీ నమస్కారం మీడియా బంధులు ఈరోజు మనకి జిల్లాలో కోయూరు పోలీస్ స్టేషన్స్ లిమిట్స్ లో ముఖ్యమైన టూ కేసెస్ నమోదైన దాంట్లో ఒక కేసులో

ప్రజల దృష్టిలో ఖచ్చితంగా మీ మీడియాతో మీడియా ప్రింట్ మీడియా కానీ ఆ ఎలక్ట్రానిక్ మీడియాలో పబ్లిష్ చేసి అందరికీ అవగాహన చేయొచ్చు మన హండ్రెడ్ డేస్ తర్వాత కూడా ఈ గాంజాలో పక్కడబంది జరుపుతున్న జిల్లాలో ఇంకా పెరిగిపోయినా ఉన్నాయి దాంట్లో ముఖ్యమైన మీ దృష్టిలో రావాల్సిన విషయం ఇప్పుడు దాకా హండ్రెడ్ డేస్ ప్లస్ ఇప్పుడు జరుగుతున్నాయి డ్రోన్ సర్వేలో సుమారు నైన్ హండ్రైన్ సిక్స్టీ ఏకరా వరకు సిక్స్టీన్ విలేజెస్లో మనకి డ్రోన్ సర్వే చేయడం జరిగిన ఈ సిక్స్టీన్ విలేజెస్ ముంచిపుట్ ప్రాంతం నుండి అదేవిధంగా జీమడుగుల పెద్ద బాయిరు హుకుంపేట కొన్ని పాడూరు విలేజెస్ కూడా ఉన్నాయి ఇంకా కొన్ని లిమిటెడ్ విలేజెస్ మనకి చింతపల్లి సబ్ డివిజన్ నుండి కూడా సర్వే చేయడం జరిగిన మనకి సంతోషంగా విషయం దాంట్లో ఇప్పుడు దాకా సర్వే చేయడం జరిగిన దాంట్లో ఒక్క విలేజ్లో కూడా గాంజా కల్టివేషన్ ఇప్పుడు జరగట్లేదు ఈ ఇప్పుడు దాకా హండ్రెడ్ డేస్ లో మనకి నమోదు అయిన కేసెస్ దీని తర్వాత కూడా కేసెస్ ఇప్పుడు నమోదు అవుతున్నాయి దాంట్లో పెడలింగ్ చేసిన వాళ్ళు మాత్రమే ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఏఎస్ఆర్ జిల్లా వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కల్టివేషన్ ఇప్పుడు గత సంవత్సరంలో జరిగిన దీని గాంజాన్ని ఒరిస్సా ప్రాంతంలో ముఖ్యమైన చిత్రకొండ బలిమిళ అదే విధంగా కూరాపూట్లో చాటవా పడవా ఈ ప్రాంతం వాళ్ళు తీసుకుని వచ్చి ఏఎస్ఆర్ జిల్లా వాళ్ళకి ఇచ్చి వాళ్ళని అదే గా పని ఇచ్చి వైజాగ్ కానీ కాకినాడ కానీ అటువైపు ముక్తి నుండి ఖమ్మం ప్రాంతంకి హైదరాబాద్ ప్రాంతానికి పంపించేవాళ్ళం ఈ ప్రాంత ఈ పనిలో ఎప్పుడు దాకా ఈ అప్స్కాండింగ్ అక్యూజ్లో కూడా ఎయిటీ టూ పర్సెంట్స్ని మనకి అరెస్ట్ చేయడం జరిగినాయి దాంట్లో ఏఎస్ఆర్ జిల్లా వాళ్ళు సుమారు ఫిఫ్టీ త్రీ పర్సెంట్స్ ఉన్నాయి మిగతా కొన్ని పర్సన్స్ మల్కానగిరి డిస్టిక్ వాళ్ళు అదేవిధంగా కొంతమంది తెలంగాణ వాళ్ళు కూడా ఉన్నారు మిగతా ఏపీ స్టేట్స్లో ఉండే వాళ్ళు కొన్ని అక్యూజ్డ్ ఉన్నాయి సో ఈ పక్కడబంధీ ఇంకా నెక్స్ట్ ఫేజ్లో ఈక్వగా అయిపోతున్నాయి దాంట్లో చెప్పడానికి నెక్స్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో మనకి శాటిలైట్ డేటా ఇమేజెస్ కూడా వచ్చేస్తుంది ఏమేమి ఊర్లో గాంధీ మన ఏపీ స్టేట్లో ఎక్కడైనా జరుగుతున్నాయి అది మనకి తెలుసుకుతున్నాయి సో మీ మీడియా బంధువులు ఖచ్చితంగా ఈ మాటని ప్రజలు సమక్షంలో పెట్టుకోవాలి వాళ్ళని చెప్పుకోవచ్చు వాళ్ళ ప్రాంతంలో వాళ్ళ భూముల్లో వాళ్ళ సొంత భూమి కానీ ఫారెస్ట్ ఏరియాలో కూడా వాళ్ళు గాంజాయి కల్టివేట్ చేస్తే ఆ ప్రాంతం వాళ్ళు వాళ్ళకి చాలా బాధ వస్తున్నాయి చట్ట ప్రకారం సో దీనికోసం ఇప్పుడు కూడా కలెక్టర్ గారితో మాట్లాడ జరిగినాయి వాళ్ళని ఏమైనా ఆల్టర్నేటివ్ క్రాప్స్లో ఏమైనా సహాయం కావాలి ఖచ్చితంగా పోలీస్ ద్రష్టిలో కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ వామా కానీ ఆర్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దృష్టిలో పెట్టి అది తీసుకోవచ్చు సో ఈ కేసెస్ విషయంలో మనకి చూస్తే ఇప్పుడు కొంతమంది తమిళనాడు నుండి కూడా మళ్ళీ ఆ యాక్టివిటీ స్టార్ట్ అయిపోయినాయి కొన్ని పెడ్లర్స్ ఆంధ్రప్రదేశ్ స్టేట్కి వచ్చేసి స్మాల్ క్వాంటిటీస్లో తీసుకుపోతున్నాయి దాంట్లో మనకి రీసెంట్ టైమ్స్లో బస్ స్టాండ్స్ కానీ రైల్వే స్టేషన్ అన్ని చోట్ల ఎక్కువ నిఘా పెట్టిన తర్వాత కొన్ని కేసెస్ నమోదైన దాంట్లో ఒక్కటి మాట్ ప్రజలకి దృష్టిలో రావాలి కొన్ని కేసెస్లో మహిళ కూడా అక్యూజ్డ్ ఉన్నాయి వాళ్ళు కూడా బ్యాగ్స్లో గాంజ తీసుకువెళ్తు తీసుకుపోతున్నారు అది ఒక మంచి సొసైటీ కోసం మనకి మారిపోవాలి ఈ పరిస్థితి సరిగా కాదు సో మీడియా బంధులు విలేజెస్లో కూడా కొద్ది అవగాహన చేసి బయట ప్రాంతం వాళ్ళు మహిళా కానీ ఆర్ మన ఏఎస్ఆర్ జిల్లా నుండి కూడా ఎక్కడైనా మహిళా ఎన్డిపిఎస్ కేసెస్లో టడలింగ్ యాక్టివిటీస్లో ఫ్రంట్గా వస్తున్నాయి మనకి అప్పుడప్పుడు కేసెస్లో అరెస్ట్ అవుతున్నాయి అది మొత్తం విలేజ్ కల్చర్ కూడా అది అవుతుంది ఈ గాంజాయితో సహా ఈ ప్రాంతంలో ఈ గిరిజన ప్రాంతం కల్చర్ని మనకి ప్రొటెక్ట్ చేయాలి ఖచ్చితంగా దీనికోసం ఈ అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంది ఇక మనకి గాంజాయి కల్చర్ని పూర్తిగా స్టాప్ చేయాలి దీనికోసం ప్రజలు ఖచ్చితంగా సపోర్ట్ చేయి ఫ్యామిలీస్ లో మహిళా ఇన్వాల్వ్మెంట్ డిసిజన్ మేకింగ్ లో ఖచ్చితంగా ఎక్కువ ఉంటాయి కదా వాళ్ళు డిస్కరేజ్ చెయ్యి గాంజాయి కల్టివేషన్